నమస్కారం. తెలంగాణ 4 కోట్ల ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ తెలియనిది ఏమనగా, మనము స్వతంత్ర సమరయోధుల యొక్క ఆశయాలను నెరవేరుస్తూ మరి మన డిమాండ్లను జంతర్ మంతర్ వద్ద ధర్నా చేసి, మరి జంతర్ మంతర్ ధర్నా వద్దకి అమిత్ షా, మోడీ గారి కార్యాలయం నుండి అక్కడ ఉన్నటువంటి మన స్పెషల్ డిపార్ట్మెంట్ పోలీస్ వారు జితేందర్ గారు వచ్చి మన రిప్రజెంటేషన్ని తీసుకొని మళ్ళీ తిరిగి మనకు అక్నాలజ్మెంట్ ఇవ్వడం జరిగింది. ఈరోజు ఇక్కడికి మళ్ళీ మేము రావడం జరిగింది. ఎందుకంటే పర్సనల్గా మళ్ళీ బీసీవై పార్టీ నుండి కూడా ఒక రిప్రజెంటేషన్ లెటర్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే స్వతంత్ర సమరయోధుల యొక్క డిమాండ్లను నెరవేరిస్తే మన రాష్ట్రం బాగుంటుంది. ఎందుకంటే అక్కడ ఫ్రీడమ్ ఫైటర్ల యొక్క సాహిత్యాన్ని 4 కోట్ల ప్రజానీకానికి అందిస్తాము. అదేవిధంగా అక్కడ ఒక క్షేత్రాన్ని పిరమిడ్ ఆకృతిలో నిర్మిస్తాము. అదేవిధంగా ఈ అన్ని పనులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క మద్దతు, అదేవిధంగా సంపూర్ణ భద్రత కల్పించాలి. ఎందుకంటే ఇది మనకు అతి తక్కువ ఖర్చులో రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఇది ఒక మంచి మార్గము. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మన రాష్ట్రం యొక్క బడ్జెట్ 2 లక్షల కోట్ల.